బాలీవుడ్ లో స్టార్స్ ఎంత త్వరగా కలుస్తారో అంత త్వరగా విడిపోతారు. అయితే ఇప్పుడు ఈ లిస్ట్ లో బాలీవుడ్ హీరో పుల్కిత్ కూడా చేరిపోయాడు. అతను తన భార్య దగ్గర నుంచి విడిపోవడం దాదాపు ఖాయమైపోయింది. ఈ వ్యవహారంలో హీరోయిన్ యామీ గౌతమ్ పేరు బాగా వినిపిస్తూ ఉండగా ఆమెతో ఇతని వ్యవహారం వల్లనే మొగుడు పెళ్లాలు విడిపోతున్నారు అంటోంది మీడియా. సనంరే అనే సినిమాలో యామీ గౌతమ్ తో మనోడు రొమాన్స్ చేశాడు. అప్పటి నుంచి యామీ పుల్కిత్ల క్లోజ్నెస్ కారణంగా భార్యతో గొడవలు అవుతూనే ఉన్నాయట. కానీ తర్వాత ఇవన్నీ గాలి వార్తలు అని కొట్టిపాడేశారు ఆ జంట. మళ్లీ పుల్కిత్ భార్య శ్వేత సడన్ గా మీడియాలోకి వచ్చేసి మరీ యామీ గౌతమ్ మీద రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేసింది. యామీ వచ్చి కావాలని తమ జీవితాలను నాశనం చేసిందని, తమ కాపురంలో చిచ్చు పెట్టిన పాపం ఆమెదే అంటూ వాపోయింది. ఈ దెబ్బతో యామీ పుల్కిత్ల మధ్య చాలా కథ నడిచింది అని అందరికీ అర్థమైంది. ఈ గొడవల వలన తాను అబార్షన్ కూడా చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని, ఆ అబార్షన్ తర్వాత పుల్కిత్ తనని పూర్తిగా మర్చిపోయి రోజులకి రోజులు యామి గౌతమ్తో తిరుగుతున్నాడు అంటూ ఆమె సీరియస్ గా స్పందించింది. అయితే శ్వేత తన మీద యామి మీద అర్థం లేని ఆరోపణలు చేస్తోంది అంటూ పుల్కిత్ తన వాదనను వినిపిస్తున్నాడు. ఏదేమైనా యామీ గౌతమ్ పెట్టిన చిచ్చు ఇప్పట్లో ఆగేటట్లు మాత్రం కనిపించడం లేదు.
సీనియర్ హీరోలు తమ వారసులతో కలిసి సినిమా చేయాలనే కాన్సెప్ట్ మంచి ఊపు మీదే ఉంది. మనం తర్వాత ఇలాంటి వాటికి మరింతగా డిమాండ్ పెరిగింది. ప్రతి వంశంలోనూ ఇలాంటి సినిమా మనము చేయాలనే కోరిక ఉన్నా సరైన సబ్జెక్ట్ దొరక్క ఎవరూ ధైర్యం చేయడం లేదు. బాబాయ్ అబ్బాయిల కాంబినేషన్ చాలా రోజులుగా ఇండస్ట్రీని ఊరిస్తోంది. పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్లతో పాటు వెంకటేష్, దగ్గుపాటి రాణాలు కలిసి నటిస్తే చూసేందుకు ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. రాణా ఈ విషయాన్ని ఓపెన్ గా చాలాసార్లు చెప్పాడు. ఇప్పుడు వీరిద్దరికీ ఓ సూపర్ స్టోరీ లైన్ వినిపించాడట క్షణం దర్శకుడు రవికాంత్ పెరెపు.